హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వాల్మీకిపురం నందు ఉచిత బాడీ ఫ్రీజర్ సేవల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు వాల్మీకిపురం నందు బాడీ ఫ్రీజర్ సేవల్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు షాహిద్, అసర్, ఇర్ఫాన్, సయ్యద్ బాషా, భరత్, కిరణ్, ఆసిఫ్, హర్షద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఈ బాడీ ఫ్రీజర్ సేవల్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికి నమస్కారం. మనిషి పుట్టుక నుండి మరణం వరకు తోడుగా మన హెల్పింగ్ మైండ్స్ గత పదకొండేళ్ల నుండి మదనపల్లి ముఖ్య కేంద్రంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో ఏమంటే మదనపల్లి గురంకొండలో రెండు ఫుడ్ బ్యాంక్ సేవలు, మదనపల్లి తంబాలపల్లిలో ప్యాడ్ బ్యాంక్ సేవలు, ప్లే స్టోర్లో పాన్ ఇండియా యాప్, అదేవిధంగా క్యాన్సర్ బాధితుల కోసం హెయిర్ డొనేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఎవరైనా చనిపోతే వారికి ఉచితంగా బాడీ ఫ్రీజర్ బాక్సులు సేవలు హెల్పింగ్ మైండ్స్ పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ముందుకు తీసుకుని వచ్చింది. నేడు వాయల్పాడులో ఈ బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు ఉచితంగా అంది అందిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే పుట్టిన మనిషి మరణించక తప్పదు, కానీ ఎంతోమంది మరణించిన తర్వాత వారి ఆత్మీయులు, వారి బంధువులు చివరి చూపు కోసం ఎదురు చూపులు చూస్తుంటారు. వాయల్పాడు సమీపంలో ఉన్నటువంటి వారి కోసం ఎవరికైనా బాడీ ఫ్రీజర్ బాక్స్ కావాలంటే ఇటు మదనపల్లి వరకు రావాలి అంటే దాదాపు ఇరవై కిలోమీటర్లు ప్రయాణించాలి. వారి సౌకర్యార్థం, వారి అవసరాలని దృష్టిలో ఉంచుకొని హెల్పింగ్ మైండ్స్ దాదాపు డెబ్బై వేలు విలువ చేసే బాడీ ఫ్రీజర్ బాక్స్ని హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వాయల్పాడులో అందుబాటులో ఉంచడం ఉంచడం జరుగుతుంది. ఇక్కడ మర్రిపాడు, సిటిఎం, వాయల్పాడు, కొండమారిపల్లి, విఠలము ఇటు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, అంటే ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా ఏ మతం వారైనా ఏ కులం వారైనా ఉచితంగా ఈ బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు ఉచితంగా తీసుకో తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ బాడీ ఫ్రీజర్ బాక్స్ అనేది వాయల్పాడులో ఉన్నటువంటి యువత యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది. వారి నుంచి జస్ట్ మీరు ఒక ఆధార్ కార్డు ఇచ్చి ఉచిత సేవలు అందిస్తా అందిస్తారని చెప్పి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, హెల్పింగ్ మైండ్స్ ఇదే విధంగా మరింత స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్స్ సేవలను విస్తృతం చేసేలా కృషి చేస్తుంది చేస్తుందని తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
నమస్కారం అండి. మదనపల్లి హెల్పింగ్ మైండ్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు వాల్మీపురానికి వాల్మీపుర పరిసర ప్రాంత ప్రజల కోసం చనిపోయిన వారి మృతదేహాలను ఇందులో పెట్టడానికి మనకు సౌకర్యం లేదు. దీన్ని గమనించిన హెల్పింగ్ మైండ్స్ వారు వాల్మీకిపుర ప్రజల కోసం, వాల్మీకిపుర పరిసర ప్రాంతాల ప్రజల కోసం దీన్ని మనకు అందించడం జరిగింది. ఇది మంచి శుభపరిణామం. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ వారు ప్రతి పనిలోనూ ముందు ఉండాలని వారిని అభినందిస్తున్నాము.
मैं मेरा नाम मोहम्मद शाहिद है। वायलपाड़ को एक फ्रीज़र बॉक्स ज़रूरत थी, वायलपाड़ के लोगों के लिए आ, इसकी ज़रूरत थी, ज़्यादा ज़रूरत थी। मैं हमारे मुक़द्दर को बोलते ही हमारे अबू को बोलकर हेल्पिंग माइंड्स के ज़रिए एक फ्रीज़र बॉक्स अरेंज करें। तो ये फ्रीज़र बॉक्स आपको कौन भी है, हिंदू, मुसलमान, क्रिश्चियन, सर क्या भी नहीं इसका, कौन भी ले जा ले जा सकती। इसी के साथ मैं दो बातें बोल को ख़त्म करता हूँ।